హాయ్ అండి, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఓం శ్రీ మాత్రే నమః. ఉగాది పండుగ ఎలా జరుపుకోవాలి? ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్. చైత్ర శుద్ధ పాడ్యమి పద్మకల్పములో ప్రభవ మొదలుకుని 60 మంది మహాత్ములు దక్షిణకి పుట్టారు. వీరంతా శ్రీహరిని తమ తపస్సుతో మెప్పించారు. సంవత్సరాది దేవతలుగా మారారు. అప్పటి నుండి వీరి పేర్ల మీదుగా సంవత్సరాలు ప్రభవ, ఇభవ మున్నగు నామాలతో పిలువబడుతున్నాయి. వీరందరి ఆవిర్భావము జరిగినది, వీరంతా సంవత్సరాది దేవతలుగా మారినది చైత్ర శుక్ల ప్రతిపత్తిది. అందుకే ఆ రోజును ఉగాదిగా వ్యవహరిస్తారు. ఉగాది లేక సంవత్సరాది ఏర్పడిన పవిత్ర మాసం చైత్రమాసం. యుగాది అను శబ్దమే యుగములకి ఆది. ఆ శబ్దమే ఉగాదిగా మారింది. దానిని సంవత్సరాది అని పిలుస్తాము. తెలుగు సంవత్సరమునందు ఆరంభమయ్యే తిథి కనుక చైత్ర శుక్ల పాడ్యమిని ఉగాది అని అంటారు. సంవత్సరం అంతా శుభ ఫలితాలు పొందాలంటే పొద్దున్నే సూర్యోదయానికి ముందు లేచి అభ్యంగన స్నానము, నలుగుతో ఒళ్ళు అంతా వ్రాసుకుని తరువాత కుంకుడికాయ పులుసుతో తలస్నానము చేయాలి. షాంపూతో స్నానం పనికిరాదు. ఇలా చేయడం వల్ల ఆయుస్సు పెరుగుతుందని అగ్ని పురాణం చెప్తుంది. ఇష్టదేవతారాధనతో పాటు ఈరోజు తప్పక లక్ష్మీదేవి పూజ చేయాలి అని శాస్త్రం. శ్రీ సూక్తం పారాయణం చేయడం లేక వినడం చాలా మంచిది. ఈరోజు రుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. శివుని అన్నముతో అభిషేకించి ఆ అన్నాన్ని మనము ప్రసాదముగా తీసుకున్న, ఇతరులకు ప్రసాదం పంచినా జీవితంలో భుక్తికి లోటు ఉండదు అని శాస్త్రం. ఆ తరువాత వేపపూతతో చేసిన షడ్రుచుల పచ్చడిని రుద్రుడికి లేదా విష్ణువుకి నైవేద్యంగా పెట్టాలి. గురువు దేవులను, నవగ్రహాలను స్మరించుకుంటూ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈరోజు తప్పక చేయవలసినవి ఆలయ దర్శనం. సూర్యుడు అస్తమించేలోపు పంచాంగ శ్రవణం, తిథి చూడటం వలన సంపదలు వస్తాయి. వారం చూడటం వల్ల ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రం చూడటం వల్ల పాపం తొలగుతుంది. యోగం చూడటం వల్ల రోగాలు తొలగిపోతాయి. కరణం చూడటం వల్ల కార్యసిద్ధి అవుతుంది అని శాస్త్రం. అన్నదానం చాలా మంచిది. గురు దర్శనం, గురు ప్రదక్షిణ, వ్యాస భగవానుడి కథ వినడం చాలా శ్రేయస్కరం. సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి దీపారాధన చేసిన, దీప దర్శనం చేసుకున్న చాలా శుభప్రదం. గోప్రదక్షిణ మరియు గోపూజ చాలా మంచిది. పురాణ శ్రవణం ఎంతో ఉత్తమం. మత్స్య మరియు స్కాంద పురాణములు గురువులకి దానం ఇవ్వడం చాలా మంచిది.
చూసారు కదండి, ఉగాది పండుగ ఎలా జరుపుకోవాలనేది మనము ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో కనుక ఉపయోగకరంగా ఉంది అనుకుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.